సూపర్ 6లో స్త్రీ శక్తి సూపర్ హిట్ అయిందని స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అధ్యక్షతన స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ముందుగా దోర్నాల బస్టాండ్ సెంటర్లోని నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పట్టణంలోని నాయుడు బజార్, అమ్మవారిశాల, గడియార స్తంభం సెంటర్ మీదుగా మహిళలతో విజయోత్సవ ర్యాలీ కొనసాగిస్తూ మహిళలను ఆనందంతో డ్యాన్స్ చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. వీరితో పాటు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి కూడా నృత్యంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి చేస్తున్న అభివృద్ధి చూస్తూ ఓర్వలేక ప్రతిపక్షం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ తప్పుడు ప్రచారాలు చేయడం వారిని విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు విమర్శించడం మానుకొని ప్రజలకు ఏమి కావాలో తెలుసుకొని ప్రయత్నం చేయాలని కోరారు. ఈ విజయోత్సవ ర్యాలీలో మహిళలు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలంగా ఎంతో మంది 2000 3000 మందితోటి ఈరోజు మార్కాపురం పట్టణంలో ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి కారణాలు మన అందరికీ తెలుసు.
ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే అర్హత కూడా లేదని మీకు తెలియజేస్తా ఉన్నా. ఏం చేశారు? ఒక్క పని మేము చేశామని చెప్పమని నేను చెప్పకుండా నేను చెప్పగలను. ఈ నియోజకవర్గానికి నేను ఏం చేసింది, ఈ నియోజకవర్గంలో నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏ రకంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. ఈ రోజు కొనకనమిట్ల మండలంలో రిలయన్స్ ఫ్యాక్టరీ చేస్తా ఉన్నా. దగ్గర దగ్గర 4-5 వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తా ఉన్నా. 30,000 మంది రైతులకు న్యాయం జరిగేలా చేస్తా ఉన్నా. అది నా చిత్తశుద్ధి. వెలుగొండ రెండో టన్నల్ సాధించిన, మార్కాపురం జిల్లా చేసుకుని వస్తా ఉన్నా. మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ ని జిల్లా హాస్పిటల్ గా చేయించా. ఇంకా ఈ రోడ్లన్నీ నేనే వేయించా. మీ ఊర్లో సిమెంట్ రోడ్లన్నీ నేనే వేయించా. ఏం చేయాలి ఇంతకన్నా? ఇంతకన్నా ఎవరైనా చేసే వాళ్ళు ఉన్నారా అని కూడా నేను అడుగుతా ఉన్నా. చేస్తా ఉంటే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. కొందరైతే ఇసుక మాఫియా అంటారు, ఇంకోడైతే మట్టి మాఫియా అని మాట్లాడుతూ ఉన్నారు. దగ్గర దగ్గర ఈ ఇసుక మట్టి వల్ల 500 కుటుంబాలకు ఉపాధి చూపిస్తా ఉన్నా. ఏది నేను చేసేది తప్ప, నేను చేసేదేమో అన్యాయమా? నేను చేసే ఉంటే వీళ్ళు ఏడవలేక నా మీద నిందలేస్తా ఉన్నారు. ఇటువంటి వారిని ఏం చేయాలో, ఏ రకంగా బుద్ధి చెప్పాలో మీరే ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా గ్రామస్తుల్ని, మహిళా సోదరి మండలిని కూడా కోరుతా ఉన్నాను. ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్న మాట వాస్తవం. ఆ విషయం మీరు కూడా గమనించారు. 3000 పెన్షన్ ని 4000 చేశాం. 4000 పెన్షన్ ఇంటింటికి 1వ తారీఖున మన ఇంటికి వచ్చి ఇచ్చేలా చేసుకుంటూ పోతా ఉన్నాం. అధికారులకు, ఉద్యోగస్తులకి గతంలో ఎప్పుడు పడతాయో చెప్పలేనటువంటి పరిస్థితి. అటువంటిది ఈ రోజు 1వ తారీఖు నాడున పెన్షన్లతో సమానంగా ఉద్యోగుల జీతాలు కూడా వారి అకౌంట్ లో పడేలా చేస్తా ఉంది ప్రభుత్వం. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం. ఆ 3 గ్యాస్ సిలిండర్లని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తా ఉన్నాం. అమ్మఒడి కానీ గత ప్రభుత్వం మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు అన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క పథకాన్ని తుంగలో తొక్కి మీ ఇంటికి ఒక్కటే అన్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మొన్ననే నెల 15 రోజుల క్రితం మీ అకౌంట్లలో వేసిన మాట వాస్తవమా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే కాకుండా ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యాన్ని మహిళా సోదరీమణులకు కల్పిస్తామన్నాం. ఈ రోజు మహిళా సోదరీమణులందరూ కూడా ఉత్సాహంగా ఆ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. రైతులకు 20,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. మొదటి విడతగా 7,000 రూపాయల డబ్బులు మీ అకౌంట్ లో పడే విధంగా చేశామా చేయలేదా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారని, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని మమ్మల్ని నిందిస్తా ఉన్నారు. మీరే ఆలోచన చేయండి. స్త్రీ శక్తి మించిన మరో శక్తి లేదు. ఆ స్త్రీ శక్తి బాగా ఆలోచన చేయండి. ఎవరు మోసం చేశారు? బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని ఊర్లలో చూస్తా ఉన్నారు. యాడ సిగ్గు లేదా మీరు మమ్మల్ని అంటానికి అడుగుతా ఉన్నారు.